హరే కృష్ణ. ఈరోజు మనం తెలుసుకుందాం కామికా ఏకాదశి యొక్క పవిత్రతను, వ్రతం చేసే విధానాన్ని మరియు దీని వెనుక ఉన్న భక్తి తాత్పర్యాన్ని. ఈ వీడియోను పూర్తి వరకు చూడండి. దీని పుణ్యం వింటేనే కలిసి వస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. హిందూ ధర్మంలో ఏకాదశి తిథికి ఎంత ప్రాముఖ్యత ఉంది. ఆషాఢ మాసంలో కృష్ణపక్ష ఏకాదశిని కామికా ఏకాదశిగా పిలుస్తారు. ఇది అత్యంత పవిత్రమైన ఏకాదశులలో ఒకటి. విష్ణు మహాపురాణ మరియు భవిష్య పురాణాలలో దీని గురించి విశేషంగా చెప్పబడింది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు నామస్మరణ, ఉపవాసము, పూజల ద్వారా పాపాలు హరించబడతాయి. ఈ కామికా ఏకాదశి నాడు పూజ చేసే విధానం ఎలా అంటే, మంగళ స్నానం చేసి పూజా గృహాన్ని శుభ్రంగా తయారు చేసుకోవాలి. విష్ణుమూర్తిని పసుపు, కుంకుమ, తులసితో అలంకరించాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రమును జపించాలి. ఉపవాసాన్ని పగటి మొత్తం పాటించాలి. అర్ధరాత్రి పూజ అనంతరం తులసితో నీరు త్రాగవచ్చును. ద్వాదశి రోజున దాన ధర్మాలు చెయ్యాలి. ముఖ్యంగా అన్నదానం ఎంతో పుణ్యప్రదం. కామికా ఏకాదశి పాటించడం వల్ల, ఆచరించడం వల్ల ఏం జరుగుతుందో శివుడే స్వయాన నారద మహర్షికి చెప్పారు. ఈ ఏకాదశిని ఆచరించిన వారు తీర్థయాత్రలు చేసిన పుణ్యం పొందుతారు. పితృదేవతలకి విమోచనం కలుగుతుంది. ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల అలా అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుంది. ఈ ఏకాదశిని వ్రతం చేయడం వల్ల కోపము విడిచి సత్యాన్ని, భక్తిని అలవర్చుకోవచ్చు. విష్ణువు అభయహస్తంతో భక్తులను కాపాడుతాడు. ఇదియే ఈ ఏకాదశి గొప్పతనం.
ఈ కామికా ఏకాదశి రోజు మనం ఉపవాసంతో, భగవత్ భక్తితో, సేవతో గడిపితే జీవితం పవిత్రమవుతుంది.
శ్రీహరి కృప మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.